హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వంగ మొక్కలు, మిరప మొక్కలు, టమాటా మొక్కలు నాటుకుందాము. ఇవి చూడండి, రెయిన్ లిల్లీస్ వర్షం పడంగానే వచ్చేస్తాయండి. ఈ పువ్వులైతే బాగా విచ్చుకున్నాయి, రోజు వస్తున్నాయండి ఈ పూలు. ఇవి నిన్నటివి, ఇవి రేపు వస్తాయి. ఇందులో ఎల్లో విత్తనం పడినట్టుందండి, ఎల్లో కూడా ఉంది వైట్లో. ఇవన్నీ ఎల్లో, ఇది పింక్ అండి. రెయిన్ లిల్లీస్ సూపర్గా ఉన్నాయి గార్డెన్లో. వర్షం పడితే మాత్రం చాలా వస్తాయండి రెయిన్ లిల్లీస్. ఇంకా అమర్ లిల్లీస్ స్టార్ట్ అవ్వలేదు, మూడు కుండీల్లో ఉంది. ఈ ఆరు కుండీల్లో మొక్కల్ని నాటుకుందాము. అడుగు భాగంలో రోహి వేస్తున్నా. మనం ఈరోజు టమాటా మొక్కల్ని, వంగ మొక్కల్ని, మిరప మొక్కల్ని నాటుతున్నాము. అన్నిట్లో వేసానండి అడుగు భాగంలో రోహియోని. అడుగు భాగంలో రోహియో వేసాం కదండి. ఇప్పుడు కుండీలన్నీ మట్టితో నింపుదాము. నాలుగు కుండీలు నింపానండి. ఈ రెండు కుండీలు కూడా నింపుదాము. ఈ ఆరు కుండీలని పూర్తిగా నింపుదామండి మట్టితో.
మనము కూరగాయల మొక్కలు కదండి నాటేది, మట్టిని మాత్రం నిండుగా పోయాలి. నిండుగా పోస్తే పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. అందుకని మట్టిని మాత్రం నిండుగా పోస్తున్నా. ఇంకా సరిపోతుంది మట్టి. టబ్స్ని, బకెట్లని, కుండీలని మట్టితో నింపానండి. ఇంకా మొక్కల్ని నాటుకుందాము. ఫస్ట్ వంగ మొక్కలు నాటుదాము. తీసుకొద్దామండి వంగనారు. వంగనారు వంద రూపాయల టబ్బు నిండా వచ్చిందండి. మనం అన్ని మొక్కలు నాటుకున్నాము. ఈ రెండు మొక్కలు మిగిలిపోయాయి. ఈరోజు ఈ రెండు మొక్కల్ని నాటుదాము. చూడండి ఎంత హైటు పెరిగాయో. మనం నాటకుండానే పూత వస్తుంది. తీస్తున్నానండి మొక్కని. చాలా పెద్ద మొక్క అయిందండి. కొంచెం లేట్ అయింది నాటడానికి. ఈ రెండు మొక్కల్ని నాటుదాము. ఈ టబ్బులో నాటుతున్నానండి వంగ మొక్కల్ని. నాటుదాము. ఇంకా మట్టిని కూడా మంచిగా కలపాలండి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి, అప్పుడు బాగా వస్తాయండి వంగ మొక్కలకి పూత పిందె. నాటానండి ఒక మొక్కని. ఒక మొక్కని నాటానండి. ఇది రెండవ మొక్క. ఈ మొక్కని ఇందులో నాటుతున్నా. కొంచెం లోపలికి నాటండి మొక్కల్ని, ఇప్పుడు బాగా పెరుగుతాయండి. మట్టి కూడా కుండీ నిండా ఉండాలా, అప్పుడు పూత పిందె బాగా వస్తాయి. వంగ మొక్కల్ని నాటాను. ఈ రెండు బకెట్లలో మిరప మొక్కలు నాటుదాము. ఇక్కడ ఉందండి మిరప నారు, తీస్తున్నా.
రెండు మొక్కలు వచ్చాయండి. ఇవి తర్వాత నాటుకుందాము. ఈ మొక్కని ఇందులో నాటుతున్నా. లేట్ అయిందండి నాటడం, అందుకని నారే పెద్దదైంది. ఇంక ఈజీగా నాటుకుంటాయి మొక్కలు. ఈ చిన్న మొక్క ఇందులో నాటుదాము. వానపాములు మాత్రం తెగున్నాయండి, ప్రతి కుండీలో ఉన్నాయి. మనం కిచెన్ వేస్ట్తో, గార్డెన్ వేస్ట్తో, మట్టితో కంపోస్ట్ చేస్తున్నాం కదండి, అందుకోసం వస్తున్నాయి అవి వానపాములు ఎక్కువ వస్తున్నాయి. చూసారా? ఇదిగోండి వానపాము. వానపాములు ఉండాలండి మట్టిలో. వానపాములు మట్టిని గుల్లగా చేసి ఎక్కువ పోషకాలని మొక్కకు అందిస్తాయి. అందుకని వామపాములు మాత్రం కంపల్సరీగా మట్టిలో ఉండాలి. మట్టిలో ఉండేటట్లు మనమే చేయాలండి. కిచెన్ వేస్ట్తో, గార్డెన్ వేస్ట్తో కనుక మనం కంపోస్ట్ తయారు చేస్తే వానపాములు ఎక్కువ వస్తాయి. అప్పుడు మనం అన్ని కుండీలలో వేసుకోవచ్చు. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇది లావెండర్ మొక్క అండి. లావెండర్ మొక్కలో మిరపెత్తనాలు చల్లాను, చాలా బాగా వచ్చాయండి మిరప మొక్కలు. వంగ మొక్కలు కూడా బాగా వచ్చాయి. ఇప్పుడు మీకు చూపిస్తాను. టమాటా మొక్కలు కూడా బాగా వచ్చాయి. ఇప్పుడు నాటుదాము టమాటా మొక్కల్ని కూడా. మనం నాటిన తర్వాత మట్టి తక్కువగా ఉంటే మళ్ళీ మట్టి పోయాలి.
కనీసం ముప్పావు ఉండాలండి మట్టి మొక్కకి. ఇప్పుడు టమాటా మొక్కలు నాటుదాము. వంగ మొక్కలు నాటాము, మిరప మొక్కలు నాటాము, ఇంకా టమాటా మొక్కలు నాటుకుందాము. ఇదంతా టమాటా నారేనండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈసారి మన గార్డెన్లో వంగ నారు, పచ్చిమిర్చి నారు, టమాటా నారు టబ్బు నిండా వచ్చాయండి. ఇప్పుడు ఈ మొక్కలన్నీ మనం నాటుకోవాలి. కానీ ప్రస్తుతం మాత్రం నాలుగు మొక్కలు నాటుతున్నాను. నాలుగు మొక్కలే తీస్తానండి. ఒకటి తీస్తే రెండు వస్తున్నాయి. కొంచెం పెద్ద మొక్కలు చూసి తీస్తున్నా. ఇంకా చాలా నారుందండి, ఎన్ని టబ్బుల్లోనైనా నాటుకోవచ్చు. ఇంకా టమాటాలు మాత్రం మన గార్డెన్లో ఫుల్లుగా కాస్తాయి. ఈ రెండు టబ్బుల్లో టమాటా మొక్కలు నాటుకుందాము. ఒక్కొక్క టబ్బులో రెండు మొక్కలు వేస్తున్నానండి. ఇంకా బాగా వస్తాయి టమాటాలు. ఇంకా అలా పెట్టేయడమే మొక్కని. మనం మట్టిని మంచిగా కలిపాం కాబట్టి ఇంకా మొక్కలు హెల్దీగా బాగా పెరుగుతాయి. దీనిలో కూడా రెండు మొక్కలు నాటుతున్నా. నాటానండి టమాటా మొక్కలు కూడా. ఇంకా రెండు మొక్కలు మిగిలాయి. ఖాళీగా ఉందండి ఒక టబ్బు, ఆ టబ్బులో నాటుదాము ఈ మొక్కల్ని. ఈ రెండు మొక్కల్ని ఈ టబ్బులో నాటుదాము. ఈ టబ్బులో ఖాళీగా ఉందండి, అందుకని నాటుతున్నా. చూడండి టమాటా మొక్క ఎంత పెద్దదైందో. టమాటాలు కూడా ఉన్నాయి, చాలా కాసాయండి. నాలుగు ఐదు అట్లా వస్తూ ఉన్నాయి. ఈ ఒక్క చెట్టేనండి ఉంది మన గార్డెన్లో టమాటా కాయలు కాసేది. ఇంక అన్ని చిన్న మొక్కలే.
ఇంకా ఖాళీగా ఉంది కదండి, మొక్కలు కూడా వచ్చేసాయి కదా, అందుకని వేస్ట్ చేయడం ఎందుకని ఈ టబ్బులో నాటుతున్నా. నేను ఎక్కువ ఏది వేస్ట్ చేయనండి, వీలైనంత వరకు నాటుతూనే ఉంటాను ఖాళీ ఉన్న టబ్బుల్లో. మనము ఒక మొక్కే తీద్దామంటే రావండి, పక్కన కూడా చిన్న మొక్కలు ఉంటాయి, అవి కూడా వస్తున్నాయి. ఇంకా అవి వేస్ట్ చేయడం ఎందుకని ఖాళీగా ఉన్న టబ్బులో నాటుతున్నా. రెండు టమాటా మొక్కలు నాటేశాను. ఇవి పెద్దవైతే మనకి చాలా టమాటాలు వస్తాయండి. ఇది చూసారా, చాలా బాగా పెరిగింది. పూత కూడా ఉందండి మొక్క నిండా. ఇప్పుడు అన్ని మొక్కలకి మనం వాటర్ ఇచ్చేద్దాము. ఈరోజు మనం మూడు రకాల మొక్కల్ని నాటుకున్నాము. వంగ మొక్కలు, మిరప మొక్కలు, టమాటా మొక్కలు. ఈ మూడు రకాల మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా పచ్చిమిర్చి, వంకాయలు, టమాటాలు బాగా రావాలండి మన గార్డెన్లో. చాలా మొక్కలే నాటాను. పచ్చిమిర్చి, వంగ, టమాటాలు ఇంకా చాలా నాటాలండి. టమాటాలని నాటుదాము. ఇప్పటికైతే ఇవి నాటాను. మందారాలు చూడండి ఎలా ఉన్నాయో, ఎన్ని పూలు వచ్చాయో చూడండి మందారాలు. ఇంక ఇవన్నీ కోసుకుని కిందకి వెళ్దాము.